పెదపూడి మండలం పుట్టకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో తొలి ఏకాదశి ప్రత్యేక పూజలు అర్చిత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున స్వామివారిని భక్తులు దర్శించుకున్నారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కార్యనిర్వహణాధికారి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ రోజు హిందువులకు ముఖ్యమైన పండుగ తొలి ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారికి విశేష అభిషేకాలు పూజలు చేయడం జరిగిందన్నారు ఈ రోజు మూడు వేల మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారని ఈ రోజు నుంచి దక్షిణయానం ప్రారంభమవుతుందని విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన రోజు అని స్వామివారి ఆలయంలో ప్రతి నెల ఐదు రకాల అభిషేక్ ఈ స్వామి వారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్మకమని అన్నారు ఈ స్వామి వారిని దర్శించుకోవడానికి చాలా దూర ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారని చాలా మహిమగల స్వామి అని కార్యనిర్వహణ అధికారి సత్యనారాయణ తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ మండల మహిళా అధ్యక్షురాలు గుండు సత్యవతి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు స్వామి ఉత్తరానికి సంస్థానికి రెండు ఉత్త ఆయనాలు వస్తాయి ఒకటి ఉత్తరాయణం రెండు దక్షిణాయనం ఇవాటి నుంచి దక్షిణాయనం ప్రారంభమైంది నిన్న రాత్రి సంక్రమణం అయ్యారు సూర్యుడు రాశి కాబట్టి ఇవాటి నుంచి దక్షిణాయనం ప్రారంభం అందులో కూడా స్వామి వాటి నుంచి కూడా తొలి ఏకాదశి ఎంత స్వామి క్షీరసాగర సమయంలో ఆయన పౌరింపు సేవకు వెళ్తారు ఇవాటి నుంచి ఇక్కడి నుంచి చౌతర్మాకి దీక్ష కూడా ఏర్పడుతుంది ఈ మళ్ళీ మనకి బా మాసంలో పరివర్తన ఏకాదశి వస్తుంది కార్తీక మాసంలో ముక్కోట ఏకాదశి వైకుంఠ ఏకాదశి తర్వాత వస్తుంది ఇవన్నీ కూడా అవసరం ఎక్కడి నుంచి కూడా ప్రారంభమండి ఈ ఆకాశలన్నీ కూడా విశేషాలు ఉంటాయి కనుక దీన్ని తొలి ఏకాదశి అంటాం ఈ ఆకాశన స్వామి తన అత్తవారిని క్షీర సంవత్సరానికి పడుకునే సమయం కనుక ఆయనకి సకల సఫరాలు చేసుకొని అన్ని చేసుకొని స్వామి నిద్రావస్థలోకి వెళ్తారు కనుక ఆ సమయంలో మనం అన్ని రకాలుగా ఏర్పాటు చేసిన స్వామికి అన్ని వినమించుకొని ఈ నాలుగేళ్ళు కూడా నువ్వు మమ్మల్ని నగలను కూడా రక్షిస్తూ మమ్మల్ని చల్లగా అని వేడుకుంటూ ఈరోజు వస్తారు ఇది ఈ శైన్ ఏకాదశి అంటాం దీనికి విశేషం ఉంది కనుక ఈ రోజున భక్తులందరూ కూడా స్వామిని దర్శించుకొని స్వామి యొక్క కృపాకర పొందుతున్నారు శ్రీ రాజ మా పేరు వి సత్యనారాయణ నేను పుట్టకొండ నెక్కు నరసింహ స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణాధికారిని ఈరోజు హిందువులకి అతి ముఖ్యమైన పండుగ విలేకర్కి పర్వదినం పురస్కరించుకుని స్వామివారికి విశేషమైన అభిషేకాలు అవి చేశారు అతి స్వామిలు సుమారు రెండు వేల రెండు వేల నుంచి మూడు వేల మంది వచ్చి సోమవారం దర్శనం చేసుకున్నారు చాలామంది భక్తులు అక్షేపంలో కూడా పాల్గొన్నారు ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది ఇక్కడ నుంచి అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి పండగలు మొదలవుతాయి ఇక్కడ నుంచి వినాయక చవితి తర్వాత దేవి నవరాత్రులు అలాగే కార్తీక మాసం బంగం పండుగలు ఈరోజు చాలా విస్మృత్ రుచికరమైన రోజు పుణ్యకట్టి వైద్య ప్రకారం జరుగుతాయి వేల సంవత్సరాలు తిరగలిగిన స్వామి ఈ స్వామివారు ఆలయంలో ప్రతి నెల ఐదు అభిశాకాలు జరుగుతాయి రెండు ఏటాసులు పౌర్ణమి అమ్మవడతాయి ప్రతి నెలలో కూడా మకర సంక్రమణం వస్తుంది ఆ రోజు కూడా అంచనా చేస్తారు ఈ ఐదు అభిశాకాలు చేసుకుంటే భక్తులు వారి వారి కోరికలు నెరవేరుస్తాయని చెప్పి చెప్తారు అలాగే కొన్ని కొన్ని వైద్యానికి కూడా అటు పట్టుని జబ్బులు కలిగిన వాళ్ళు కూడా వచ్చి చేయించుకుంటారు మాకు తగ్గిందని చెప్పి స్వామివారి పక్క వాళ్ళు చెప్పడం జరిగింది అంత మహిమాన్వితమైన స్వామి